మీ రెడ్ పుస్తకంలో రాసుకున్న వ్యక్తులపై చూపే కక్ష సాధింపు శ్రద్ధను ప్రజల, రైతుల సమస్యలపై చూపించండి అయ్యా మంత్రి నారా లోకేష్ గారు అని సిపిఎం పార్టీ నాయకులు రామాంజనేయులు, రంగనాయుడు, సుంకయ్య కోరారు. డోన్ నియోజకవర్గంలోని 73 చెరువులకు నీళ్లు పంపుతానని మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎంతో హడావిడిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని డోన్కు తీసుకొచ్చి బటన్ నొక్కించాడని, కానీ ఇంతవరకు టూరిజం కోసం ఏర్పాటు చేసుకున్న 3 చెరువులకే సాదాసీదాగా నీరు నింపారని, మిగిలిన చెరువులకు ఇంతవరకు నీరు అందే కార్యక్రమాన్ని చేపట్టలేదని, ఇప్పుడు అధికారం చేపట్టిన తెలుగుదేశం పార్టీ తక్షణం 73 చెరువులకు నీళ్లు నింపే కార్యక్రమాన్ని చేపట్టాలని తెలుపుతూ డోన్పట్నంలోని సిపిఐ పార్టీ నందు సిపిఐ నాయకులు మీడియా సమావేశం ద్వారా తెలిపారు.
జిల్లా కేంద్రం అయిన తర్వాత నంద్యాల ప్రాంతంలో జిల్లా కేంద్రంలోనే వేదిక చేసుకొని ఈరోజు రాజకీయ హత్యలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత పాలకులు చేసినటువంటి కక్ష సాధింపు చర్యలు నేను తీసుకోను, మా ప్రభుత్వం ఆ విధంగా ఉండదని చెప్తూనే ఆయన కుమారుడు రెడ్ బుక్ ద్వారా చేసుకున్నటువంటి రాజ్యాంగాన్ని మన నంద్యాల జిల్లాలో ఎక్కువ అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు నంద్యాల జిల్లా కేంద్రంలో విచ్చలవిడిగా హత్యలు జరుగుతూ ఉన్నాయి. రాజకీయ హత్య మహానంది మండలంలో సీతారామాపురం గ్రామంలో రాజకీయ హత్య కేవలం వైసీపీకి ఓటు వేశారని చెప్పేసి ఊరంతా మొత్తం భయభ్రాంతులు చేసేటువంటి పద్ధతిలో హత్యలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నంద్యాల టౌన్లో విపరీతంగా రౌడీ మూకలు రెచ్చిపోయి గ్యాంగులుగా ఏర్పడి చేస్తూ ఉన్నారు. దీన్ని కంట్రోల్ చేసేటువంటి బాధ్యత జిల్లా నూతన ఎస్పీ వచ్చినాడు, పోలీస్ వ్యవస్థ అంతా కూడా ఉంది. మొత్తం యువత అంతా కూడా మత్తు మందులో, గంజాయి, డ్రగ్స్కి అలవాటు పడి విచ్చలవిడిగా యువత పెడదోరపడేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఇమీడియట్గా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థ ఉంది. అందుకోసం పోలీస్ వ్యవస్థ కూడా దీన్ని చేయాలా, రాజకీయ హత్యలు కూడా ఆపాలి. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా మీకు అధికారం ఇచ్చినారు. మీకు అధికారం ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఇచ్చిన ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా ఈరోజు ఈ ప్రాంతం రాయలసీమ ప్రాంతం నంద్యాల జిల్లాలో ప్రధానంగా అత్యంతంగా వ్యవసాయం మీదనే 85% వ్యవసాయం మీదనే ఆధారపడింది. ఆ 85% వ్యవసాయం మీద ఆధారపడితే డోన్ నియోజకవర్గం అత్యంత ఈ వెనుకబడినటువంటి ప్రాంతం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 73 చెరువులు నింపుతున్నట్టు గత మంత్రి ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి డోన్కి ముఖ్యమంత్రిని పిలుచుకొని వచ్చి బటన్ నొక్కించినాడు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కిపోయారు తప్ప కేవలం టూరిజం కోసం ఒక 3-4 చెరువులు నింపారు తప్ప ఇంకా ఈ రోజు వరకు కూడా కాలువలు కలచట్ల కానీ, పెద్ద పూజర్ల, చిన్న పూజర్ల కానీ, గుడిపాడు కానీ, ఈవెన్ ఊటుకొండ చెరువు కానీ ఏ ఒక్క చెరువు కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు నీళ్ళేమో ఒక పక్క చంద్రబాబు నాయుడు కృష్ణమ్మ బిరబిర పొంగుతుంటే నాకు ఉప్పొంగుతుందని చెప్తా ఉన్నాడు. ఈరోజు అదే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాం, డోన్ నియోజకవర్గంలో గత 3 సంవత్సరాల నుంచి కరువుతో అల్లాడుతూ ఉన్నారు, వలసలు పోతూ ఉన్నారు, ఒక్క పంట కూడా పండే పరిస్థితి లేదు. ఈరోజు నువ్వు మీ గతంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఫల్యం చెందాడు, అందుకే ప్రజలు ఓడించారు. మీరు రండి, ఈరోజు నీళ్లు వృధాగా పోతూ ఉన్నాయి, ఆ నీళ్ళని చెరువులు నింపండి డోన్ నియోజకవర్గంలో మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ వైపున దిశలు కాకుండా ఈరోజు మీరు మళ్ళీ ప్రజలని చేయాల్సిన డోన్ నియోజకవర్గంలో గతంలో చేసినాడు గతంలో రాజారెడ్డి అని చెప్తున్నాడు. ఆ అభివృద్ధికి సహకారం కోసం మేము రుద్రాక్షగుట్టలో ప్రభుత్వ 100 పడకల హాస్పిటల్, లేదా బీసీ గురుకుల బాలికల మహాత్మారావు గారు పూలేకి సంబంధించినటువంటి హాస్టల్కి స్థలం ఇచ్చాం. అక్కడ నుండి పేద ప్రజలను ఖాళీ చేయించి మీకు సహకరిస్తే ఇంతవరకు ఆ పట్టాలు ఇవ్వలేదు. ఇక్కడ నుండి స్థానిక శాసనసభ్యుడిని కూడా మేము కోరుతా ఉన్నాం, సూర్యప్రకాష్ రెడ్డి గారిని కూడా ఖచ్చితంగా గతంలో పాలకులు చేసినట్టు వైఫల్యాలను మీరు విస్మరించి మీరు ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి మేము సిపిఐ కోరుతా ఉన్నాం. ఈ డోన్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఖచ్చితంగా ఎమ్మెల్యేని శాసనసభ్యుని కలుస్తాం. అదేవిధంగా ఈరోజు కేవలం మన జిల్లాలో నంద్యాల జిల్లాలో అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం ఈ డోన్ నియోజకవర్గం. కింది ప్రాంతం రాయలసీమకు మొత్తం కావాలంటే ఈరోజు నంద్యాల జిల్లాలో సిద్ధేశ్వరం అలుగు ప్రాజెక్టు చేపట్టాలి. సిద్ధేశ్వరం అలుగు ఉయ్యాల బ్రిడ్జిని నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్తా ఉంది, ఉయ్యాల బ్రిడ్జిలు మాకొద్దు. ఈరోజు బ్యారేజ్ కమ్ బ్రిడ్జి పెట్టడం వల్ల నీళ్ళు ఆగడం వలన ఈరోజు 200 టీఎంసీల నీళ్లు ఈరోజు నీళ్లు రాయలసీమకి అన్ని జిల్లాలకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు పోలవరం రాజధాని కడతానని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. పోలవరం కట్టేకి మేము వ్యతిరేకం కాదు, రాజధాని కట్టుకో, కానీ రాయలసీమ వాసులకు నిత్యం కరువుతో ఉన్నటువంటి ప్రాంతం అనేటువంటి ఈ ప్రాంతంలో కూడా ప్రాజెక్టులు నిర్మించమని కోరుతా ఉన్నాం. ఈరోజు గుండ్రేవుల ప్రాజెక్టుకి గతంలో ఉన్నటువంటి 200 కోట్లు నువ్వు అధికారంలో పోయేటప్పుడే ఈరోజు టెండర్లు పిలిచావు. ఈరోజు ఇక్కడ గుండ్రేవుల ప్రాజెక్టు ఏమాత్రం కూడా పూర్తి కాలేదు. ఆయన కూడా ఇక్కడ శాసనసభ్యుడు సూర్యప్రకాష్ రెడ్డి అసెంబ్లీలో కూడా మాట్లాడడం కాదు, మీరు అధికారంలో ఉన్నారు, చట్టాలు చేసేవాళ్ళు మీరు, ఈ ప్రాంతానికి కావాలంటే మీకు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ సమస్యలపైన అన్నిటిపైన కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా సిపిఐగా కార్యాచరణని రూపొందిస్తాం. ఈ కార్యాచరణతోనే ముందుకు పోతాం. ఈ సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం కానివ్వండి, శాంతి భద్రత విషయంలో కానివ్వండి, లేదా డోన్ నియోజకవర్గంలో ఈరోజు గతంలో 3,000 కోట్లతో ఉన్నటువంటి ప్రాజెక్టులు చెరువులు నింపేదానికోసం కానివ్వండి, ఖచ్చితంగా మేము పరిశీలన కూడా చేస్తాం. 73 చెరువులు నింపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మీరు బటన్ నొక్కి సంవత్సరంన్నర పైన అవుతా ఉంది, ఇంకా నీళ్లు రాలేదని మేము ఖచ్చితంగా ఇప్పుడు నీళ్లు వృధాగా పోతున్నాయి కాబట్టి ఆ చెరువులు నింపితే కనీసం రెండో పంటకైనా మనకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది, కనీసం బోర్ల కిందనైనా నీళ్లు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే ఆ చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మీ గతంలో పాలకులు హౌస్ సైట్స్ కోసం ఇచ్చినటువంటి మాట తప్పారో ఆ మాటని ఇప్పుడున్నటువంటి స్థానిక శాసనసభ్యుడు కూడా నిలబెట్టుకునే విధంగా, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ ప్రభుత్వం విచ్చలవిడిగా భూములు ఆక్రమించి ప్రభుత్వ భూములను కూడా ఆక్రమించుకున్నారు. ఈ ప్రభుత్వ భూములపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిపిఐగా మేము ఎవరైతే ఉన్నారో ఈరోజు గవర్నమెంట్ కూడా 21A రద్దు చేయమని, రద్దు చేసి రిజిస్ట్రేషన్ కూడా ఆపేయమని చెప్పేసింది. వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ భూముల్ని, అధికార పార్టీ భూముల్ని ఎవరైతే ఆక్రమించుకున్నారో అవన్నీ ఆ భూములని కూడా మేము వెరిఫై చేస్తాం. అవసరమైతే మేము కూడా ప్రత్యక్షంగా ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
పత్తికొండ పోయి పత్తికొండ నుంచి అక్కడే రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు 106 చెరువుల నింపడానికి అవసరమైనటువంటి మరి మీ దగ్గర ఆ రకంగా నిధులు కేటాయించే పరిస్థితి ఉందే? మరి గాలేరు నగరి ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరమైనటువంటి ఇతర రిజర్వాయర్లు మరి వాటన్నిటిని కూడా పూర్తి చేసేయడానికి అవసరమైనటువంటి ఈ పరిస్థితి ఇక్కడ కనపడతా ఉందా? అందుకే మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది, బచావత్ ట్రిబ్యునల్ కాలం ముగిసింది, తర్వాత బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కూడా మరి దాని యొక్క వివాదాల్లో ఉంది. మరి రేపో మాపో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా గట్టిగా మరి మాట్లాడి ఇక్కడ మన రాయలసీమకు సంబంధించినటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా రాయలసీమ ప్రజలకి మరి సాగునీరు, ఈ ప్రాంతంలో తాగునీరు సమస్య పరిష్కారం చేయడానికి మరి ఈ సందర్భంగా చిత్తశుద్ధితో వ్యవహరించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు పరిశ్రమలు తెమ్మని లేదంటే ఏదో మీరు పెద్ద ఎత్తున రాయలసీమను అభివృద్ధి చేయమని కోరడం లేదు. మీరు కనీసం ఈ ప్రాంతానికి తాగునీళ్ళు ఇవ్వండి, సాగునీరు ఇవ్వండి, కనీసం నీళ్ళు ఇవ్వండి. నీళ్ళు ఇస్తే ఈ ప్రాంతం అదే డెవలప్ అవుతుంది. నీళ్ళు ఇస్తే ఇక్కడ ఈ భూములు సస్యశ్యామలమైతే వ్యవసాయం డెవలప్ అవుతుంది, వ్యవసాయానికి అనుబంధమైన పరిశ్రమలు వస్తాయి, ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది, కరువు శాశ్వతంగా పోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పని చేయకుండా మరి ఊరికే కాలయాపన చేసి గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ పద్ధతుల్లో అయితే మరి ఆయన మరి కాలయాపన చేసి మరి కేవలము బటన్ నొక్కే కార్యక్రమానికే పరిమితమైతే, ఇక్కడ ఈయన కూడా ఈ సూపర్ 6 కార్యక్రమాలకే పరిమితమైతే ఇక్కడ రాయలసీమ ప్రజల యొక్క శాశ్వతమైన కరువు పోదు, ఇక్కడ రాయలసీమ ప్రజల యొక్క రాయలసీమ రైతుల యొక్క కడగళ్ళు పోవు. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు నిరంతరం కూడా వ్యవసాయ కూలీలు ఇతర రాష్ట్రాలకి ఇతర ప్రాంతాలకి వలసలు వెళ్ళే కూలీలుగానే మారిపోతారు.
9వ తారీఖు నాడు బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా క్విట్ ఇండియా అని చెప్పేసి పిలుపువ్వడం జరిగింది స్వతంత్ర సమరయోధులు. నేడు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో క్విట్ కార్పొరేట్స్ అనే పిలుపువ్వడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ కార్పొరేట్ సమస్యలు ఏవైతే ఉన్నాయో, సామ్రాజ్యవాదులు ఎవరైతే ఉన్నారో వీరంతా ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని దోచుకుంటే, నేడు కార్పొరేట్ సమస్యలు, విదేశీ సమస్యలు ఈరోజు నరేంద్ర మోడీ గారు వాళ్ళ కంటగాడినటువంటి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అంతా కూడా కార్పొరేట్ సంస్థల్ని ఆహ్వానించి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బ్యాంకింగ్, ఇన్సూరెన్సు, రైల్వే, అలాగే టెలికాం, మిగతా అన్ని రంగాలకు సంబంధించి ప్రభుత్వ రంగ సమస్యలన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేశారు. ప్రైవేట్ పరం అయిపోయి గవర్నమెంట్ ఉద్యోగాలే అనేది పూర్తిగా పక్కకు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు ఈ దేశంలో చూస్తున్నాం. ఇంకా రెండో అంశం, దీనికి వ్యతిరేకంగా ఈరోజు నిరసన దిన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇంకా రెండో అంశం, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల కన్నా ముందు ఎన్నికల బహిరంగ సభలో అన్నాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లంతా 42 రోజులు సమ్మె చేసినారు, మధ్యాహ్న భోజన వర్కర్లు 30 సంవత్సరాల నుండి వంట వండినారు, పిల్లలకు మంచి అన్నం పెట్టినారు, స్కూల్ స్కావెంజర్స్, స్కూల్ ఆయాలు కూడా పనిచేస్తూ ఉన్నారు, స్కూల్ అంతా కూడా మరుగుదొడ్లు క్లీన్ చేస్తూ ఉన్నారు. మీరంతా మా అక్క జమ్మలను నేను అధికారం లేకొస్తే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాను, వేతనాలు పెంచుతాను. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో మిమ్మల్ని అణిచివేసినాడు, సచివాలయంలో పోలీస్ స్టేషన్లో పెట్టాడు, ఎస్మా చట్టాన్ని ప్రయోగం చేసినాడు, నేను అధికారం లేకొస్తే మీకు న్యాయం చేస్తానని చెప్పేసి ఇదే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ బహిరంగ సభలో ఆయన అందరికీ న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు అధికారం లేకొచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని కలిసాం, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కలిసాం. అయ్యా, స్కూల్లో పనిచేసినటువంటి 30 సంవత్సరాలు పనిచేస్తున్నారు, వాళ్ళు ఏ రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళు కాదు, గ్రామాల్లోన వర్గ విభేదాలతోనే ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీ కాబట్టి మిమ్మల్ని పక్కకి వెళ్ళిపోండి, మేము వంట చేస్తామని చెప్పేసి దౌర్జన్యంగా ఈరోజు పక్కకి నెడుతున్నారు మధ్యాహ్న భోజన వర్గాలను. ఈరోజు స్కూల్ స్కావెంజర్స్, ఆయా స్కూల్ ఆయాలు, స్వీపర్స్ వాళ్ళను బలవంతంగా నెట్టేస్తున్నారు. అలాగే ఆశ అంగన్వాడీ వర్కర్లందరినీ ఫిర్యాదులు చేసి, తప్పుడు ఫిర్యాదులు చేసి వాళ్ళ మీద చర్య పక్కకి నెట్టి తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళని పెట్టుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయాన్ని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మరి 2 సార్లు వినతిపత్రం ఇచ్చినాం. అలుకు లేదు, ఉలుకు లేదు, ఏం లేదు, పట్టించుకోవడం లేదు అసలు. చాలా దుర్మార్గంగా ఆ రోజు జగన్ అణిచివేస్తే మీరు న్యాయం చేస్తారని ఆశతో ఈరోజంతా పేద మహిళలంతా కూడా మీకు ఓట్లేసి మాకు ఏమైనా న్యాయం చేస్తారని ఆశపడ్డారు. ఈరోజు వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. వాళ్ళని పక్క విధుల నుండి మరి పక్కకి నెట్టేసేటువంటి దౌర్జన్యంగా చేస్తున్నారు.